ముఖ్యంగా నిజామాబాద్ నుంచి ఆర్మూర్ వెళ్ళే ఈ హైవే రోడ్డు, నేషనల్ హైవే అది అది జగదల్పూర్ రోడ్లో వెళ్తుంటుంది, వయా కరీంనగర్ ఇట్లా జగిత్యాల నుంచి. ముఖ్యంగా ఈ రోడ్ ఎక్స్పెషన్లో మరి హైవే అన్నప్పుడు ఇక్కడ చిన్నపూర్ గండి అయితేనేంది, మామిడిపల్లి విలేజ్లో అడిమామిడిపల్లి, ఆ తర్వాత మునిపల్లి, తర్వాత అంకాపూర్, ఈ నాలుగు ప్లేస్లల్లో మరి రోడ్డు ఏదైతే నేషనల్ హైవేకి తీసుకుంటారో మరి వాళ్ళను ఆ పట్టదారులను ఎందుకు మెప్పించలేకపోయినరో మరి తెలియదు. కానీ ఆ రోడ్ అక్కడ వీళ్ళు నేషనల్ హైవేలు వేయకపోవడం వల్ల గుంతలమయం అవుతుంది. ప్రతి సంవత్సరం ఎంతో ఇబ్బందికరంగా జరుగుతుంది. మరి వర్షాకాలం వస్తుందంటే ఒక నరకయాతనగా ఆ రోడ్డు నడుస్తుందన్నట్లు తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో ఎన్నోసార్లు కూడా అధికారులకు అందరికీ కూడా దృష్టికి తీసుకుపోయి కలెక్టర్ గారిని కూడా దీని మీద దాదాపు ఒక మూడు నాలుగు సార్లు మనం కలవడం జరిగింది. అది చూసి చూసి ఏదైతే రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందో అడిమామిడిపల్లి తావులో, దాన్ని ఆగస్టు రెండో తారీఖు నాడు మరి తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ మేము మా శ్రమదానం కార్యక్రమం పెట్టుకొని ఆ బొంత బొందలని పూడ్చడం జరిగింది. ఎప్పుడైతే బొందలు మనం మట్టి పోస్తున్నామో వెహికల్స్ నడవడం వల్ల ఆ నీళ్ళ వల్ల మళ్ళీ యథావిధిగా ఆ బొందలన్నీ పెద్దగా అవుతున్నాయి. మరి కలెక్టర్ గారికి ఈరోజు మేము ఈ నేషనల్ హైవేలోనైనా కానీ మీరు పిలిపించుకొని మాట్లాడమని చెప్పి చెప్పడం జరిగింది. కనీసం కంకర సిమెంట్ అన్నా కానీ పోసి ఆ బొందలు గుడిపేస్తే కనీసం ఒక నాలుగు రోజులన్నా బాగుంటాయి. లేదంటే ఆ ల్యాండ్ వాళ్ళతో మాట్లాడన్నా కానీ రోడ్డునన్నా నిర్మాణం చేపిమని చెప్పి మరి సార్కి ఇవాళ కలిసి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మరి దీని మీద ప్రజలందరూ కూడా కనీసం, ఎందుకంటే అందరూ ఎవరి వాళ్ళు పడుతున్నారు, దెబ్బలు తగులుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, కాళ్ళు ఇరుగుతున్నాయి, చేతులు ఇరుగుతున్నాయి, కానీ ఎవరికి చెప్పడం లేదు, అధికారుల దృష్టికి రావడం లేదు. దీని మీద మరి ఈ యొక్క వారం పదిహేను రోజులు చూసి కలెక్టర్ గారిని మరి ఆ రోడ్లో ఎవరైతే కొన్ని విలేజ్లు ఉన్నాయో అక్కడ ఉన్న జనాన్ని కానీ పట్టుకొని మరి ఆ హైవే మీద ఒకరోజు మన తెలుగుదేశం పార్టీ తరఫున దీ దీక్షకో లేకపోతే ధర్నా కార్యక్రమం రస్తా బంద్ అన్న చేయాల్సినటువంటి పరిస్థితి వస్తాయని చెప్పి మరి ఈరోజు సార్ని కలిస్తే సార్ అయితే మంచిగానే స్పందించిండు, తప్పకుండా సిమెంట్ పోసి రింపేసి పూర్తి చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.